దశాశ్వమేధావబృధేన తుల్య దశాశ్వమేధీ పునరేతి జన్మ కృష్ణ ప్రణామి న పునర్భవాయ. ఇది వ్యాసవచనం. కృష్ణుడికి చేసే ఒక్క నమస్కారం 10,000 అశ్వమేధయాగాలతో సమానం. అర్రే తప్పు చెప్పానేమనుకోకండి అన్నాడు మళ్ళీ వ్యాసుడు. 10,000 అశ్వమేధయాగాలతో సమానం కృష్ణుడిని నమస్కరించడం అనేది. తప్పు చెప్పానేమనుకోవద్దు, ఎందుకంటే అశ్వమేధయాగాలు చేసిన వాడు ఉత్తమ గతులు పొంది మళ్ళీ జన్మిస్తాడు. కానీ కృష్ణస్మరణ చేసిన వాడు మరి జన్మించడు కనుక వాటితో కూడా పోల్చడానికి లేదని చెప్పారు. ఈ విధంగా చెప్తూ ఏ నమస్యంతి గోవిందన్న తేషాం విద్యతే భయం సాక్ష్యేనాపి నమస్కార ప్రయుక్తశ్చక్రపాణే. మూర్ఖంగా నమస్కరించినప్పటికీ కూడా అది సంసార బంధాన్ని తొలగించగలదు. ఇత్యాది శృతి స్మృతి ఇతిహాస పురాణ వచనేభ్య అన్నారు శంకరుడు. ఇలా శృతి స్మృతి ఇతిహాస పురాణ వచనములతో భగవత్